శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. అలాగే ఈ ధనత్రయోదశి నాడు యమద్వీపము అని పెడతారన్నమాట. ఇది ఎందుకు విశేషం అంటే అపమృత్యు దోష నివారణకే ఈ యమద్వీపం చాలా విశేషం అన్నమాట. యమద్వీపం పెట్టడం అనేది మన దగ్గర సాంప్రదాయంగా ఉండేది ఒకప్పుడు, తర్వాత కాలక్రమేణా అంతరించిపోయింది. అందుకని యమద్వీపం కూడా పెట్టాలి. ఎలా పెట్టాలి అంటే ధనత్రయోదశి నాడు మీరు పెట్టే ఏడు దీపాలు కాకుండా మట్టి దీపం కానీ లేదంటే గోధుమ పిండితో గోధుమ పిండితో కానీ దీపం చేసి నాలుగు దిక్కులా నాలుగు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి తమలపాకు పైన పెట్టి ఆ దీపాన్ని వెలిగించి ఇంటి బయట దక్షిణం వైపుగా ఉండేటట్టుగా, అంటే ఇంటి బయట కుడివైపు, ఇంట్లోంచి బయటకు వెళ్తే కుడివైపు ద్వారం దగ్గర పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల అపమృత్యు దోష నివారణ జరుగుతుంది. అపమృత్యు దోషం చాలా దోషభూయిష్టమైనది. ఈ సమయంలో అపమృత్యు దోష నివారణ చేసుకోవడం చాలా అవసరం అన్నమాట. అందుకని అపమృత్యు దోష నివారణ చేసుకుని యముడికి నమస్కారం చేసుకుని ఆ దీపాన్ని దీపదానంగా కూడా ఇవ్వచ్చు ఎవరైనా బ్రాహ్మణులు దొరికితే. లేదంటే ఇంటి బయట కుడివైపు ఆ దీపం పెట్టి యముడికి నమస్కారం చేసుకుని, స్వామి మృత్యుంజయ, ఎటువంటి అపమృత్యు దోషములు నా యందు కానీ నా కుటుంబ సభ్యుల యందు కానీ ఉండకుండా రక్షించు స్వామి అని ప్రార్థించి ఆ దీపారాధన చేయండి. ఇది త్రయోదశి రోజు సాయంత్రం చేస్తారు, అదే విశేషం. అలా కుదరని పక్షంలో నరక చతుర్దశి రోజు సాయంత్రం కూడా చేయొచ్చు. అందువల్ల యమద్వీపం అనేది చాలా విశేషమైనది. దాన్ని పెట్టేటప్పుడు ఓం మృత్యుంజయాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకుని ఒక తమలపాకు మీద మట్టి దీపం కుందు కానీ లేదంటే గోధుమ పిండితో చేసిన దీపం కుందులో నాలుగు వైపులా నాలుగు దిక్కుల నాలుగు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి ఇంటి బయటకు వచ్చిన వెంటనే కుడి బయట కుడివైపు పెట్టుకునేటట్టుగా పెట్టాలి. ఆ ఒకవేళ బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చేటట్టయితే కనుక ఆవు నెయ్యి పోసి ఆ దీపం వెలిగించి దాన్ని బ్రాహ్మణుడికి దీపంగా ఇవ్వాలి. అపమృత్యు దోష నివారణ జరుగుతుంది. పిల్లలు ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు, మనము ప్రయాణాలు చేస్తూ ఉంటాము. ఎటువంటి దోషాలు ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు. అటువంటి దోషాల నుంచి విముక్తి పొంది మృత్యు భయం లేకుండా ఉంటే చాలా విశేషం. కాబట్టి ఇది చెయ్యాలన్నమాట. శివాయ గురవే నమః.